వైసీపీలో మరో రాజకీయ నాయకుడు తెరపైకి వచ్చాడా? ప్రకాశం జిల్లా రాజకీయాల్లో క్రియాశీలకం కానున్నాడా? ఇంతకీ ఎవరా వారసుడు, ఏంటా కదా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఈ పేరు తెలియని వారుండరు. జగన్ కు అత్యంత వీర విధేయత కలిగిన నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. చంద్రగిరి ఎమ్మెల్యేగా తన మార్కు చూపించారు. మొన్నటి ఎన్నికల్లో ఒంగోలు పార్లమెంటు స్థానం నుంచి బరిలో దిగి ఓడిపోయారు. ప్రస్తుతం జగన్ వెంటే ఉంటూ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తూ వస్తున్నారు. ఒకవైపు చంద్రగిరి నియోజకవర్గంలో పెద్ద కుమారుడు మోహిత్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉంటూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారు. ఇంకోవైపు చిన్న కుమారుడు హర్షిత్ రెడ్డి ప్రకాశం జిల్లా రాజకీయాలపై దృష్టి పెట్టారు. వాస్తవానికి చంద్రగిరి నుంచి తాను తప్పుకొని కుమారుడు మోహిత్ రెడ్డికి అవకాశం ఇవ్వాలని భాస్కర్ రెడ్డి కోరారు. అందుకు జగన్ అంగీకరించారు. తాను మీ వెంట ఉంటూ సేవలందిస్తానని చెప్పడంతో జగన్ అంగీకారం తెలిపారు. దీంతో వైసీపీ కేంద్ర కార్యాలయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాత్ర పెరిగింది. అయితే ఎన్నికలకు ముందు ఒంగోలు రాజకీయాలు ఒక్కసారిగా మారిపోయాయి. దీంతో చెవిరెడ్డిని అక్కడకు పంపించారు జగన్. అక్కడ సెట్రైట్ చేయాలని చూశారు. ఈ క్రమంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఒంగోలు పార్లమెంటు స్థానం అభ్యర్థిగా ప్రకటించారు. అధినేత మాట జవదాటకుండా అక్కడ పోటీ చేశారు భాస్కర్ రెడ్డి. కూటమి ప్రభంజనంలో ఓడిపోయారు. అయితే అక్కడ చెవిరెడ్డి కుటుంబం అయితే సరిపోతుందని జగన్ ఒక నిర్ణయానికి వచ్చారట. చెవిరెడ్డి మాత్రం తన కుమారుడు హర్షిత్ రెడ్డిని తెరపైకి తీసుకొచ్చారు. దీంతో జగన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. హర్షిత్ రెడ్డి ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలో అప్పుడే పర్యటనలు ప్రారంభించారు. స్వతహాగా క్రికెట్ క్రీడాకారుడైన హర్షిత్ రెడ్డి ఇప్పుడు వైసీపీ నేతృత్వంలో క్రికెట్ టోర్నమెంట్లు నిర్వహిస్తూ యువతను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ఇండియా ఆస్ట్రేలియా మధ్య జరిగిన వన్డే మ్యాచ్ కు హర్షిత్ రెడ్డి పరిశీలకుడుగా వ్యవహరించారు. బీసీసీఐ ఆయనకు ఆ బాధ్యత అప్పగించింది. హర్షిత్ రెడ్డికి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అందుకే ఆయనకు జగన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇక నుంచి వైసీపీ కేంద్ర కార్యాలయంలో సేవలందిస్తారని తెలుస్తోంది. అదే సమయంలో ప్రకాశం జిల్లా బాధ్యతలు ఆయనకు అప్పగించినట్లు విశ్వసనీయ సమాచారం. క్షేత్రస్థాయిలో హర్షిత్ రెడ్డి ప్రకాశం జిల్లాలో అందుబాటులో ఉంటారని తెలుస్తోంది. మరోవైపు వైవి సుబ్బారెడ్డి కుమారుడు సైతం అందుబాటులోకి వస్తారని, ఆ ఇద్దరు యువనేతల ద్వారా ప్రకాశం జిల్లా రాజకీయ మంత్రాంగం నడపాలని జగన్ భావిస్తున్నారు. వైసీపీకి వెన్నుదన్నుగా నిలిచిన ఒంగోలు ప్రాంతంలో పూర్వ వైభవం సాధించడానికి అటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, సుబ్బారెడ్డి తమ వారసుల ద్వారా భారీ స్కెచ్ వేసినట్లు సమాచారం. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. ఇప్పటికే అక్కడ టీడీపీతో పాటు జనసేన బలంగా ఉన్నాయి. వైసీపీలో కీలక నేతగా ఉంటూ వచ్చిన balineni srinivasa reddy జనసేనలో చేరారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ సైతం ఇక్కడ బలంగా ఉంది. ఆ రెండు పార్టీలను తట్టుకుని నిలబడాలంటే చెవిరెడ్డితో పాటు వైవి సుబ్బారెడ్డి శక్తియుక్తులు ఉపయోగించాల్సి ఉంటుంది. అందుకే అన్ని ఆలోచించి చెవిరెడ్డి వారసుడికి జగన్ జైకొట్టినట్లు సమాచారం. యువకుడు కావడంతో ప్రజల్లోకి బలంగా వెళ్తారని భావిస్తున్నారు.